ఎందుకైందయ్యా అన్న. అంత మునుపు ఒక యాభై వేలే అప్పు ఉండేదన్నా. ఓ చర్చికి వెళ్ళేవాడిని. ఆ చర్చిలో పాస్టర్ గారు చెప్తా చెప్తా మా టీవీ ప్రోగ్రాంకు స్పాన్సర్ చేస్తే మీ అప్పులు తీరిపోతాయి. పలానా ఆయన రెండు టీవీ ప్రోగ్రాంకు స్పాన్సర్ చేశాడు, పది లక్షల రూపాయలు అప్పు తీరిపోయింది. నాకు యాభై వేల రూపాయలు అప్పు ఉంటే టీవీ ప్రోగ్రాంకి స్పాన్సర్ చేస్తే ఇటు దేవుని పని జరిగిద్ది, నా అప్పు తీరిపోద్దని యాభై వేల రూపాయలు అప్పు చేసి మూడు టీవీ ప్రోగ్రాంకు స్పాన్సర్ చేశానన్న. తర్వాత ఏమైందయ్యా? అది యాభై ఇది యాభై లక్ష అయిందయ్యా. రెండు సంవత్సరాలు బట్టి సతమతం అవుతూ సతమతం అవుతూ సతమతం అవుతూ రెండు లక్షలు ఇప్పుడు, సారీ లక్ష రూపాయలు ఇప్పుడు రెండు లక్షలు అయిపోయిందయ్యా. అవి సరిపోక ఇంకో చోట అప్పు తీసుకొచ్చానయ్యా, మొత్తం రెండున్నర అయిందయ్యా. నా అప్పు తీరిపోయేటట్టు ప్రార్థన చేయ్యా అన్నాడు. నేను అన్నా, ఎవరి టీవీకి నువ్వు స్పాన్సర్ చేసావో ఆయన్ని అడిగిపోయి ప్రార్థన చేయించుకో, అల్లే చేస్తారు నీకు. ఇది మోసంతో కూడుకున్న బోధ కదా, మోసపూరితమైన బోధ కదా. అలాగని టీవీ ప్రోగ్రాం స్పాన్సర్ చేయటం తప్పని నేను అనను. దేవుని రాజ్యవ్యాప్తి కొరకు చేయండి, దేవుని సువార్త నిమిత్తం చేయండి, అంతవరకు ఓకే. అట్లా కాకుండా ఆయన టీవీ ప్రోగ్రాం స్పాన్సర్ చేశాడు, ఉద్యోగం వచ్చింది. ఏమో టీవీ ప్రోగ్రాం స్పాన్సర్ చేసింది, వాళ్ళ అమ్మాయికి పెళ్ళయింది. ఈయన టీవీ ప్రోగ్రాం స్పాన్సర్ చేశాడు, ఆయనకు ఉద్యోగం వచ్చింది. మీకు ఉద్యోగాలు కావాలా? అయితే టీవీ ప్రోగ్రాం స్పాన్సర్ చేయండి. మీకు పిల్లలు పుట్టాలా? అయితే టీవీ ప్రోగ్రాం స్పాన్సర్ చేయండి. మీ ఇంట్లో అద్భుతం జరగాల? అయితే టీవీ ప్రోగ్రాం స్పాన్సర్ చేయండి. ఈ బోధన ఏమంటారో తెలుసా? మోసపూరితమైన బోధ, ధనాపేక్షను కప్పిపుట్టే బోధ. విన్నారా? ధనాపేక్షను కప్పిపుచ్చేటువంటి బోధ. దైవ సేవకుడు సంఘానికి ఉపదేశం చేసేటప్పుడు ఆ ఉపదేశం ఎలా ఉండాలి? మోసము లేనిదై ఉండాలి. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. అనకూడదు కానీ కొంతమంది దైవ సేవకులు విశ్వాసుల రక్తపు చుక్కల మీద, దేవుడు నన్ను క్షమించుగాక, విశ్వాసుల రక్తపు చుక్కల మీద కోట్లకు పడగెత్తుతున్నారు, కోట్లకు పడగెత్తుతున్నారు, కోట్లకు పడగెత్తుతున్నారు. వాచి పెట్టాడంటే రోలెక్స్ ఎంత? ఐదు లక్షలు. ఏంది ఐదు లక్షలు? అమ్మగారిది ఐదు లక్షలు, వాళ్ళ పెద్ద కొడుకు ఐదు లక్షలు, చిన్న కొడుకుది ఏడు లక్షలు, మధ్యలో కూతురుది ఇంకొక పది లక్షలు. మొత్తంగా వాళ్ళు వాచి లక్షలుంటే ఇంకా వాళ్ళు వేసుకునే బట్టలు సార్ ఎక్కడిది ఇదంతా? విన్నారా? బోధ మోసపూరితమైనదై ప్రజల దగ్గర నుంచి డబ్బు గుంజుకొని కోట్లకు పడగెత్తేటువంటి వ్యక్తులైపోతున్నారు. ఇలాంటి బోధ ద్వారా పరపక్షమందున్నవాడు మరెక్కువగా చెలరేగిపోతాడు. మన బోధ ఎలా ఉండాలి? పరపక్షమందున్నవాడు సిగ్గుపడినట్లుగా దేవుని సన్నిధిలో మనం బ్రతుకుదుము గాక. నెక్స్ట్ చూపించు తమ్ముడు. తర్వాత అంటాడు, ఇక నేను ముగిస్తున్నాను.
నిరాక్షేపమైనది, హితవాక్యముతో, ఆరోగ్యకరమైన వాక్యముతో కూడినదై ఉండాలి. ఇది దైవ సేవకులకు బోధించాడు. రైట్. లాస్ట్, మీరు ఉద్యోగం చేస్తున్న ఉద్యోగ స్థలాలలో దాసులైన వారు, దాసులైన వారు మీరు ఉద్యోగ స్థలాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు కదా, ఆ ఉద్యోగ స్థలాల్లో ఎలా ఉండాలి? బా రెండవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు.
From playtime to dress-up time, we've got you covered.
వాస్తవంగా ఇది కొన్ని రోజులు చెప్తే బాగుండేది, కానీ నాతో కలిసి దాసులైన వారు అన్ని విషయముల యందు మన రక్షకుడగు దేవుని ఉపదేశమును అలంకరించుకొనున్నట్లు. అమ్మా, మీరు ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు ఏం అలంకరించుకొని వెళ్ళాలి? అసలు ఆ మాట చూడండి, ఆ మాట చదివినప్పుడు నా హృదయం పులకరించినట్లయిపోయింది. ఏం అలంకరించుకొని వెళ్ళాలి? నేను ఈరోజు ఆఫీస్కి వెళ్తున్నాను, అబ్బో నన్ను చూడటంతో బాబోయ్ జనాలు కళ్ళు తిరిగి పడిపోవాలా, నా హెయిర్ స్టైల్, నా జుట్టు, నేను పెదాలకు వేసుకుని వేసుకోవద్దని కాదు నేను అనేది. నా అభిప్రాయం ఏంటంటే నేను వేసుకున్న మేకప్, నా హెయిర్ స్టైలు, నా ఫ్యాషను, నా నడక, నేను వేసుకున్న చెప్పులు, ఏమండి నా చెవులకు తగిలించుకున్న ఏంటి ఏంటి ఏదో అంటారు కదా, సైకిల్ చక్రాలు ఏదో అంటారు కదా. నేను అనే మాట ఏంటంటే ఈ అలంకరణ కాదు సంఘం అలంకరించుకొని వెళ్ళాల్సింది. అవి వేసుకోవటం తప్పు ఒప్పు అనేది కాదు నా అభిప్రాయం. ప్రతి క్రైస్తవుడు ఉద్యోగ స్థలానికి వెళ్ళేటప్పుడు ఉపదేశాన్ని అలంకరించుకొని వెళ్ళాలి. అసలు ఏ మాట చూడండి, అసలు దేవుని వాక్యము నీ వస్త్రధారణలో, వేషధారణలో కనపడాలి, నీ నడకలో కనపడాలి. అసలు ఆ మాట చూడండి, అన్ని విషయముల యందు మన రక్షకుడగు దేవుని ఉపదేశమును అలంకరించుకొని. ఏం అలంకరించుకోవాలి? వాక్యాన్ని అలంకరించుకోవాలి. ఒక్క మాటలో చెప్పాలంటే నిన్ను చూస్తే ప్రజలకు నీ ప్రవర్తనలో వాక్యం కనపడాలి. ఆ ఒక్క మాట తర్వాత మీరు ధ్యానించండి. తర్వాత మాట అంటాడు, తమ యజమానులకు ఎదురు మాట చెప్పక. ఏమన్నాడు? సహజంగా ఉద్యోగ స్థలాల్లో ఎట్టుంటుందంటే, సారు అట్లా వస్తున్నాడు అనుకోండి, సార్ నమస్తే సార్, సార్ నమస్తే సార్, సార్ నమస్తే సార్ అని నక్క వినయం చూపిస్తారు. సార్ నమస్తే సార్, నమస్తే సార్ అని ఇట్లా అంటారు. కొంచెం ఆయన అట్లా దాటి వెళ్ళిపోయాడు అనుకోండి, ఇటు చూడండి, నా వైపు చూడండి, అట్లా దాటి వెళ్ళిపోయాడు అనుకోండి, ఎట్లా ఎప్పుడు అట్లా ఉండద్దు. Boss is always boss. యజమానుడికి నువ్వు లోబడు, ఎదురు చెప్పొద్దు. ఆ పని చేస్తున్నావు బాబు, ఆ పని చేయి, ఇది ఆపేసి కొంచెం అర్జెంటు అని అన్నారనుకోండి, ఎన్ని పనులు చెప్తారంటే నేను ఒకటే చేస్తా అని అనొద్దు. Boss is always boss. లోకస్తులు ఎదురు చెప్పారు, మందిరానికి వచ్చే నీవు ఎదురు చెప్పావనుకో, వాళ్ళు ఏమనుకుంటారు, అరే మందిరానికి వెళ్ళే వాళ్ళు అంతే ఉన్నారు, మందిరానికి వెళ్ళని వాళ్ళు అంతే ఉన్నారు, మందిరానికి వెళ్ళే వాళ్ళు అంతే ఉన్నారని దేవుని నామం అక్కడ కించపరచబడుతుంది. విన్నారా విన్నారా? యజమానులకు ఇంకో చోట ఏమంటాడు తెలుసా? ముష్కరులకు మీ యజమానులకు లోబడి ఉండుడి. ఎవరికి? నీ యజమానుడు మంచోడు, నువ్వు లోబడ్డావు, గొప్పతనం ఏముంది? నీ యజమానుడు సాత్వికుడు, లోబడ్డావు, నీ గొప్పతనం ఏముంది? నీ యజమానుడు నెమ్మదిపరుడు, నిన్ను చక్కగా అర్థం చేసుకున్నాడు, నువ్వు లోబడ్డావు, నీ గొప్పతనం ఏముంది? నీ యజమానుడు ముష్కరుడైనా, విన్నారా, మూర్ఖుడైనా, నిన్ను టార్చర్ పెట్టేవాడైనా లోబడు. సడన్గా డ్యూటీ మానేసి మెసేజ్ పెట్టి లెటర్ పెట్టి, సార్ వారం రోజులు బట్టి నేను రావట్లేదు సార్ అని నువ్వు లెటర్ పెట్టావు అనుకో, సరే నువ్వు వెళ్ళి అడిగావు, సెలవు అడిగావు, ఇవ్వలేదనుకో, పొర్రపాటును ఎదురు చెప్పుకో. అసలు నేనంట పని స్థలంలో నువ్వు నమ్మకంగా ఉంటే ఆ తర్వాత సెలవు అడిగితే ఈడ సోమవారం నుంచి శనివారం వరకు పని పని చేయాల్సిన రీతిలో చేస్తే ఆదివారం నువ్వు సెలవు అడగక మునిపే అవసరమైతే సోమవారం కూడా తీసుకోయా, నువ్వు కష్టపడి పని చేసేవాడివి, నువ్వు తర్వాత దాన్ని అడ్జస్ట్ చేసుకుంటావని. ఎప్పుడు క్రైస్తవ బిడ్డలు యజమానులకు ఎదురు చెప్పకూడదు, ముష్కరులకు కూడా ఎదురు చెప్పకూడదు. అది దేవుని నామానికి మహిమ. ఏదియో అపహరింపక. పెద్దగా చెప్పండి. చెప్పాలి చెప్పాలి. నువ్వు పనిచేసే ఉద్యోగ స్థలంలో కంపెనీకి సంబంధించిన పెన్ను నీ ఇంట్లో ఉండకూడదు, పేపర్లు నీ ఇంట్లో ఉండకూడదు. ఇప్పుడు ఆఫీసులో పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏదైనా వైట్ పేపర్లు కావాలనుకోండి, ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు చెప్పండి? చెప్పండి సార్, ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు? గమనించండి, ఆ ఆఫీసులో ఉన్న ఉంటాయి కదా బండిల్స్, బండిల్స్ ఉంటాయి కదా, ఆ పేపర్ తీసుకొని వచ్చేస్తారు. ఏదియో అపహరింపక. నా వైపు చూడండి, ఒక మాట చెప్తాను. హాబీ లాబీ పేరున్నారా? హాబీ లాబీ పెద్ద షాపింగ్ మాల్స్ ప్రపంచ దేశాలంతా విస్తరించాయి. గ్రీన్ డేవిడ్ ఫీల్డ్ అని ఒక ఆయన ఓ రోజు ఆయన సాక్ష్యం చెప్తున్నాడు, నేను ఒక సంస్థలో పనిచేసేవాడిని, ఇక అది మానేసి సొంతగా వ్యాపారం చేయాలనుకున్నా. మా అమ్మతో చెప్పా, నాన్న నువ్వు వ్యాపారం చేయి, మంచిది, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. బట్ గతంలో నువ్వు ఆ కంపెనీలో పనిచేసినప్పుడు ఆ కంపెనీకి సంబంధించిన వస్తువులు నీ దగ్గర ఉన్నాయి కదా, వాళ్ళకి సంబంధించిన వస్తువులు వాళ్ళకి ఇచ్చే. ఈ చిన్నయ్యే కదా మమ్మీ, ఉంటే ఏమైంది, వద్దొద్దొద్దొద్దొద్దు వద్దొద్దొద్దొద్దు పోద్ది, నువ్వు ఇచ్చేసేయ్ అని చెప్తే తల్లి మాటిని తల్లి మాటిని డేవిడ్ గ్రీన్ ఫీల్డ్ ఆ వస్తువులన్నీ ఇచ్చి చిన్న బిజినెస్ ప్రారంభించాడట. ఆ చిన్నది అంతకంతకు అంతకంతకు ఆశీర్వదించబడి ఆ సంస్థలు ప్రపంచ చెప్దాం హల్లెలూయా. ఏది అపహరింపక సంపూర్ణమైన మంచి నమ్మకమును కనపరచుచు అన్ని కార్యముల యందు వారిని సంతోషపెట్టుచు. రైట్, ఐదవది, అన్ని కార్యముల యందు వారిని సంతోషపెట్టుచు వారికి లోబడి ఉండవలెనని వారిని హెచ్చరించుము. మన యజమానులు ఏం చేయాలి? మీరు ఈ మాటిని అన్ని విషయాల్లో సంతోషపరచమన్నాడు కాబట్టి మీ యజమానుడు వచ్చి, రే రేపు బ్రాందీ షాప్కి వెళ్దాంరా అని అన్నాడు అనుకో, మీరు ఈ మాట పట్టుకొని అన్ని విషయాల్లో సంతోష పెట్టమన్నాడుగా కాబట్టి మనం బ్రాందీ షాప్కి వెళ్దాం, కుదరదు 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 కుదరదు. అక్కడెక్కడో కొట్టి తీసుకొచ్చి పలహారం తిని అంటాడు. అన్ని విషయాల్లో సంతోష పెట్టమన్నాడు కాబట్టి సంతోష పెట్టాలా? కుదరదు కుదరదు. వాక్యానుసారంగా ఏది చెప్పినా, వాక్యానికి అనుగుణంగా ఏది చెప్పినా మన యజమానులను మనం సంతోషపరిచేవారిగా ఉంటే యజమానుడు అప్పుడు ఏమనుకుంటాడో తెలుసా? దేవుని నమ్ముకున్న బిడ్డలు ఇంత క్రమశిక్షణగా ఉంటారా, ఇంత భక్తిగా ఉంటారా, ఇంత అనుకువగా ఉంటారా, ఇంత మర్యాదగా ఉంటారా? కొసమెరుపు చెప్తా, దేవుని నమ్ముకున్న బిడ్డలే ఇంత మంచిగా ఉన్నారంటే వీళ్ళు ఆరాధించే దేవుడు ఇంకెంత మంచోడై ఉంటాడో కదా. వీళ్ళే ఎంత నమ్మకంగా ఉన్నారంటే, వీళ్ళే ఇంత యథార్థంగా ఉన్నారంటే వీళ్ళు ఆరాధించే దేవుడు ఇంకెంత యథార్థంగా ఉంటారో కదా అని పరపక్షముందున్నవాడు సిగ్గుపడేటట్లుగా దేవుడు ఆ స్థలంలో మహింపరచబడతాడు. చూడండి దానియేలు గ్రంథం, ఇక ఇది చెప్పి నేను ప్రార్థన చేస్తాను. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం, దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం నాలుగో వచనం.